Hi friends, welcome to MMC భార్యాభర్తల జోక్స్. భార్య: ఏమండి, మన పక్కింటి రామారావు ప్రతి ఆదివారం వాళ్ళ ఆవిడని సినిమాకి తీసుకొని వెళ్తాడు. మరి మీరెందుకు తీసుకొని వెళ్ళరు? భర్త: నేను చాలాసార్లు అడిగా, తను రాను అని అన్నది. దానికి నేనేం చేయాలి? టీచర్: చింటూ, నువ్వు స్కూల్కి ఎందుకు వస్తున్నావు? చింటూ: విద్య కోసం టీచర్. టీచర్: మరి నిద్రపోతున్నావు ఏంటి? చింటూ: ఈరోజు విద్య స్కూల్కి రాలేదు టీచర్. అత్త: కోడలి పిల్ల, ఆ పక్కింటి ఆవిడ ఏం చెప్పినా నమ్మకు, అన్ని అబద్ధాలే చెప్తుంది. ఇందాక నీకు ఏదో చెప్తుంది ఏంటి? కోడలు: మీరు చాలా మంచివారు అని చెప్పింది అత్తయ్య. గర్ల్ ఫ్రెండ్ కేవలం పిరికి వాళ్ళకు మాత్రమే ఉంటారు. సాహసవంతులు పెళ్లి చేసుకుని బీభత్సమైన ప్రమాదాలను ఎదుర్కొంటారు. కూతురు: నాన్న, నువ్వు ఇంకా ఆఫీస్కి వెళ్ళవా? నాన్న: నువ్వు చెప్పు, వెళ్ళనా వద్దా? కూతురు: నీకు దండం పెడతా, వెళ్ళు నాన్న. ఇంట్లో ఉంటే నా స్నాక్స్ అన్నీ నువ్వే తినేస్తున్నావు. గుప్పెడు పంచదార తీసి కళ్ళల్లో వేసుకో, అప్పుడు స్వీట్ డ్రీమ్స్ వస్తాయి. ఒకవేళ మసాలా డ్రీమ్స్ కావాలంటే కొంచెం కారం పొడి కళ్ళల్లో వేసుకోండి. అత్యవసర పరిస్థితుల్లో కూడా భార్య దగ్గర అప్పు అస్సలు తీసుకోకూడదు. 4 నెలల క్రితం నేను 2000 తీసుకున్నా. ఇప్పటికీ 3 సార్లు పూర్తిగా ఇచ్చేశా. అయినా ఇంకా 1500 బాకీ మిగిలే ఉంది. Thank you friends, please like this video, share చేయండి. Thank you.